Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan agri tech, Gunreddypalli. ఈరోజు మనం వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్లో వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, మనకు కలెక్టర్ గారు మొన్న ఆ గంట ఘటన జరిగిన తర్వాత దళారులందరినీ పిలిచి, అంటే అక్కడున్న కమిషన్ ఏజెంట్ల మొత్తాన్ని పిలిచి, అంటే ఒక వార్నింగ్ రూపం అనుకోండి, లేకపోతే రైతులకు ఉపయోగకరమైన నిర్ణయాలు, అంటే ఎవరైనా రైతుకు రైతు కోసం దిగజారాల్సింది. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి కలెక్టర్ అయినా అతని సీఎం అయినా రైతు కుటుంబం గురించి తెలుసుకోవాల్సింది. ఎందుకంటే రైతులతో ఖచ్చితంగా అవసరం. రైతు పండించకపోతే మనం వ్యవసాయం అనేది చేయలేమని వాళ్ళకి తెలుసు. విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, బ్యాడిగి మార్కెట్లో అపూర్వమైన సంఘటన అనమాట. అంటే అక్కడ జరిగిన సన్నివేశాలు మొత్తం మీకు వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక ఏడు పాయింట్ల రూపంలో మనకు ఈ వీడియో మొత్తం ఉంటుంది. వీడియో అనేది లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. తెలియని వాళ్ళకు కూడా తెలియజేయాలి అనుకుంటే, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అయిన మ్యాటర్. రైతులకు అందరికీ ఈ విషయం తెలియాలి అని అంటే ఖచ్చితంగా మనం ఈ విషయం తెలుసుకోవాలి. ప్రతి ఒక్క రైతు మిత్రులు కూడా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు షేర్ చేయాలి. షేర్ చేస్తేనే విషయం అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ అందరూ షేర్ చేస్తారు, లైక్ చేస్తారని అయితే, సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఖచ్చితంగా కంటెంట్ నచ్చిద్దని అయితే నేనైతే భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ ఏడు వాక్యాలు వినండి. ఏడు వాక్యాలు విని ఒక ఒక్కొక్కరు పది నుంచి ఒక ఇరవై మందికైనా షేర్ చేస్తారని అయితే భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇదైతే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చాలా వరకు యూజ్ అయ్యే మ్యాటర్ అనమాట. కలెక్టర్ గారు వార్నింగ్ అనుకోండి, లేకపోతే కనుక రకరకాలుగా చెప్పారు వాళ్ళకి, అవన్నీ మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. మనం వాళ్ళ ద్వారా తెలుసుకున్న సమాచారం అంతా మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మార్కెట్ వ్యూ అనేది ఏ విధంగా ఉంటుంది, డ్రోన్ షాట్స్ మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి, అవన్నీ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సోమవారం నాడు జరిగిన సంఘటనకు బ్యాడిగి మార్కెట్లో బ్రోకర్లందరికీ దీని ద్వారా తెలియజేస్తున్నారంట. మామూలుగా రానున్న రోజుల్లో బ్యాడిగి మార్కెట్లో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చో చోటు చేసుకోకుండా ఉండేందుకు వ్యాపార సంఘం ఆధ్వర్యంలో క్రింది నిబంధనలు అమలు చేసేందుకు సంఘం యొక్క క్రింది నియమాలను తప్పనిసరిగా అనుసరించాలి. పాయింట్ వన్, ఫస్ట్ పాయింట్ అనేది వినండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీదట ప్రతి సోమ గురువారాల్లో బ్యాడిగి మార్కెట్ తప్పనిసరి. అంటే మా దగ్గర కూలీలు లేరు అటువంటి కారణాలు చెప్పకుండా ఉండాలని వాళ్ళు కలెక్టర్ గారు వాళ్ళకు చెప్పిపోయారు. వాళ్ళంతా యూనియన్ అంతా కూర్చొని అసలు ఏ విధంగా చేస్తే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. బ్యాడిగి మార్కెట్లో నాకు తెలిసినంతవరకు గుంటూరులో నైంటీ నైన్ పర్సెంట్ మోసం చేస్తారు, కానీ నాకు తెలిసిన నైంటీ నైన్ పర్సెంట్ నేనైతే బ్యాడిగి మార్కెట్లో మోసం చేయరని అయితే నేనైతే భావిస్తున్నా. ఒక వన్ పర్సెంట్ మోసం అయితే ఉంది, అది దానికి సపరేట్గా ఒక వీడియో చేద్దాం. ఆ వన్ పర్సెంట్ ఎక్కడ చేస్తారు, దేని గురించి, ఏ విధంగా అనేది ఖచ్చితంగా చెప్దాం ఫ్రెండ్స్. రెండో పాయింట్ వచ్చేసరికి బ్రోకర్లు అందరూ తమ దుకాణానికి వచ్చిన రైతుల నుండి టెండరు ధర మీ దుకాణంలో విక్రయిస్తాను, టెండర్ డిపాజిట్తో నేను అంగీకరించకపోతే నేను దానిని అమ్ముతాను అని వ్రాసిన కాగితం కరపత్రం పొందాలి. మరుసటి రోజు టెండరు నేను ఎప్పుడైనా వివాదం చేయను మరియు రైతు అధికారిక సంతకంతో వ్యవహరిస్తాను. అంటే నీకు ఇష్టం ఉంటే సరుకు ఇయ్యొచ్చు, లేదంటే కనుక బలవంతంగా వేసేదానికి లేదు. అంతకుముందు కూడా ఉన్నది, కానీ ఇప్పుడు మళ్ళీ మామూలుగా అది మన ఇష్టం అన్నమాట. మూడో పాయింట్ వచ్చి టెండర్ వేసిన వస్తువును తూకం వేయడానికి లేదా తిరస్కరించడానికి రైతు అధికారికంగా చెప్పాలి. రైతుకి ఇష్టం లేకుండా వేసేదానికైతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో పాయింట్, దళారుల ద్వారా టెండర్లు వేయకుండా నీరు ఎక్కువగా ఉన్న మిర్చి బస్తాలను నింపమని రైతులకు తెలియజేయాలి. దీనికి ముందు ముందు రోజు వాళ్ళకు ఫోన్ చేసి చెప్పాలి. ఏమని? మిరపకాయలు మెత్త మీద బ్యాడి ఎండుమిర్చి వచ్చేలా చేయాలి. అంటే మొత్తం మీద మిరపకాయలు బాగా ఎండిన తర్వాతనే తీసుకురండి, ఎండకుండా తీసుకొస్తే మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత రేటు పడదని రైతు మిత్రులకు తెలియజేయాలి. ఎందుకంటే చాలా వరకు బస్తాలు తడి అంటే ఎక్కువగా కొంచెం బాగా తడుపుకొని తీసుకొస్తున్నారు, ఎట్లా రేటు తక్కువ వేస్తున్నారు కానీ కదా అనే ఉద్దేశంతో. అంటే ఐదో పాయింట్ వచ్చేసరికి ఒక ఫారం ఇస్తారనమాట. మీకు ఆ ఫారంలో ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఏపీఎంసీలో మా సరుకు నిజంగా ఈ రేటు పడిందా పడలేదా అని మనం చెక్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఆరో పాయింట్ వచ్చేసరికి బ్రోకర్లు తమ షాపు పోర్టర్ల నుండి బ్యాగు కట్టాలి. రైతులకు ఇష్టపూర్వమైన స్వచ్ఛందంగా ఇస్తేనే స్వస్థంగా ఇచ్చేనే అది తొలగించాలన్నమాట, ఆ నుంచి తీసుకుపోవాలి, లేకపోతే కనుక తీసుకుపోయేదానికి అవకాశం లేదు. ఏడో పాయింట్ వచ్చేసరికి వర్తకుల సంఘం సమావేశాలకు కాల కాలానుగుణంగా పిలిచినప్పుడు వ్యాపారస్తులందరూ సరైన సమయంలో సమావేశానికి హాజరై తగిన సలహాలు ఇవ్వాలి, సంఘం ఇచ్చిన ఆదేశాలు పాటించాలి. అంటే ఈ ఏడు పాయింట్లలో నేను తెలుసుకున్నది ఏంటంటే, రైతులకు కూడా తెలియజేయాలనుకున్నది ఏంటంటే, బ్యాడిగి మార్కెట్లో రైతులకు నాకు తెలిసి ఈ సిస్టమ్ ఇండియా మొత్తంలో ప్రతి ఏరియాలో పెట్టాలని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే టెండర్ ఫారం అనేది రైతుకు సేఫ్ జోన్.
రైతుకి ఎలా సేఫ్ జోన్ అంటే మోసం చేయడానికి నాకు తెలిసి ఆప్షన్ అనేది ఉండదు. ఇప్పుడు సోమవారం గురువారం మార్కెట్ పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి, ఖచ్చితంగా. ఎందుకంటే కూలోళ్ళు లేరని వాళ్ళు సాకు చెప్తున్నారు. ఆ విధంగా రైతుకు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే సరుకంతా ఇప్పుడు సీజన్ కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితుల్లో వ్యాపారస్తులకు అంటే కూలోళ్ళు దొరకలేదని సాకు చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకు పద్ధతి కాదనంటే ఇప్పుడు వారానికి ఒకసారి మార్కెట్ పెడితే దగ్గర దగ్గర నాలుగు లక్షల బస్తాలు వస్తాయి. నాలుగు లక్షల బస్తాలు వచ్చినప్పుడు వ్యాపారస్తుడు కూడా భయపడుతున్నాడు. ఏ వ్యాపారం చేసేవాడు, ఎక్స్పోర్ట్ చేసుకునేవాడు భయపడతాడు. అదే కారం మిల్లోడు ఎందుకు భయపడతాడు? ఎంత తక్కువకి వస్తే అంత లాక్కోవాలనే ఉద్దేశంతో ఉంటాడు. అది కొంతమందికి మైనస్ ఉంది, కొంతమందికి ప్లస్గా ఉంది. అట్లా టెండర్ ఫారం కూడా రైతుకు చూపించాలి. టెండర్ ఫారం చూపించకపోతే మీరు సపరేట్గా మళ్ళీ కొట్టించుకొని వస్తారేమనే ఉద్దేశంతో రైతులు కూడా భావించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగా డౌట్గా ఉన్న రైతు మిత్రులు ఖచ్చితంగా ఏపీఎంసీకి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకుంటే కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీకు ఆ అనుమానం అనేది పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా రైతు మిత్రులు చేయాల్సిన ఈ విషయాలు ఏంటంటే, మీరు బాగా నీళ్లు కొట్టకుండా, అంటే ఎక్కువ నీళ్లు తేమతోటి రాకుండా బాగా ఆరిన ఐటమ్ తెచ్చుకోండి. ముప్పై ఐదు కేజీల లోపు ఉంటేనే మీకు చాలా వరకు సేఫ్ జోన్లో ఉంటారు. ముప్పై ఐదు కేజీలు పైగా ఉంటే చాలా వరకు ఉపయోగకరంగా అయితే ఉండదని నేనైతే భావిస్తున్నా. మీకు క్వాలిటీ కూడా ఎండితేనే బాగా వస్తుంది, ఎండకుండా కొంచెం కొంచెం పచ్చిగా కొంచెం అట్లా ఉంటే, అంటే పండుకాయ ఉన్నప్పుడు చాలా వరకు నిగనిగా అంటది. అందుకు ఎండకు బాగా కనిపిస్తుంది, మాగిందా ఇంకా ఎండిందా ఎండలేదనే ఉద్దేశం వాళ్ళకు తెలిసిపోతుంది. అందుకోసం రైతు మిత్రులు దయచేసి నా వీడియో చేసే వాళ్ళు తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయండి. చాలా ఇది ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయిన మ్యాటర్ కాబట్టి అందరికీ తెలియజేయాలని అయితే నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి సోమవారం ప్రతి గురువారం అనేది యార్డ్ అనేది ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. మార్కెట్లో చాలా వరకు మోసం అయితే నాకు తెలిసి బ్యాడీగి మార్కెట్లో ఉండదని అయితే నేను భావిస్తున్నా. ఇంకొక విషయంలో జరిగిద్దంటే అది ఖచ్చితంగా ఒకరోజు గుంటూరు మార్కెట్లో మోసాల గురించి చెప్పేటప్పుడు ఖచ్చితంగా దాని గురించి కూడా మనం చెప్పుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు రైతు మిత్రులు ఈ సంవత్సరం విస్తీర్ణం ఎక్కువగా పెరగడం పెరగడము, క్వాలిటీ అనేది లేకపోవడము, రైతులకు రేటు రాలేదైతే నేనైతే భావిస్తున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయం.
చాలా వరకు రైతులకి ఈ సంవత్సరం అసలు వచ్చేసరికి కూడా గగనంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలామంది నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తగా వేసిన రైతు మిత్రుడైతే కొంచెం లాభపడే అవకాశాలు ఉన్నాయేమో కానీ పాత రైతు మిత్రుడికైతే, ఎందుకంటే వేసిన పొలాలు వేసి వేసి కొంచెం దెబ్బతినడం వల్ల వాళ్ళకు చెప్పుకోదగ్గ దిగుబడి రాకపోవడం కూడా వాళ్ళకు చాలా వరకు ఇబ్బందిగా ఉంటుంది. బ్యాడీగి మార్కెట్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో చూడండి. చాలా పెద్ద మార్కెట్, గుంటూరు మాదిరి ఇరుగ్గా ఇరుగ్గా ఉండదు ఇక్కడ, చాలా ఫ్రీగా ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా పెద్ద మార్కెట్. ఇంకా రెండు వేల ఎకరాలలో హావేరి దగ్గరనో దగ్గరలోనో రెండు వేల ఎకరాల్లో ఆల్రెడీ మార్కెట్ యార్డ్ రెడీ అయిందంట. అక్కడికి మళ్ళీ వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ చాలామందికి వెళ్ళడం ఇక్కడి నుంచి వెళ్ళడం ఇష్టం లేదు. ఇక్కడైతే డబ్బులు కట్టాలి, అక్కడైతే గవర్నమెంట్ ఫ్రీ అనమాట. చాలా వరకు అయితే బాగానే ఉంది చూడ్డానికి. కానీ రైతులకు అంటే అక్కడ ఫెసిలిటీ లేదు. రైతులు వచ్చినప్పుడు సేఫ్గా అక్కడ ఉండడానికి ఒక వసతి అనేది లేదు రైతుకు. అదొకటే కొంచెం మైనస్ అనిపించింది నాకు. మిగతాదంతా కొంచెం సేఫ్ జోన్లోనే ఉన్నట్టుగా నేనైతే భావిస్తున్నా. ఇంకా రైతు మిత్రులకు ఏమైనా కావాలి అని అంటే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అటువంటి విషయాలన్నీ కూడా నేను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మీకు ఏదైనా చెప్పాలనుకుంటే కూడా ఈసారి నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏప్రిల్లో ఏప్రిల్ పదో ప పదహైదో తారీఖు ఖచ్చితంగా వెళ్తా. ఎందుకంటే రంజాన్ అయిపోద్ది కాబట్టి అప్పటికి మనం చాలా ఫ్రీగా ఉంటాం. అప్పటికి మార్కెట్ విషయాలు కూడా చాలా వరకు మనకు తెలిసిపోతాయి. అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతనే మనం అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే రైతు మిత్రులకు అన్ని విషయాలు తెలియజేయాలి కాబట్టి నేను ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా తెలుసుకుందాం. మీరు కామెంట్ చేసిన ప్రతి విషయాన్ని ఒక రెండు మూడు రోజులలో దానికి ఆన్సర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే చాలా కష్టం అక్కడికి వెళ్ళి వీడియో తీయాలంటే కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ చూపించడం చాలా ఈజీ, కానీ అక్కడ ఉండి చేయాలనేదే చాలా వరకు కష్టంగా ఉంటుంది. డ్రోన్ విజువల్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరగా మనం కూడా తీయడం అనేది జరిగింది. మధ్య మధ్యలో పెట్టాను, ఎందుకంటే మీకు కూడా చూడడానికి బాగుంటుంది. చాలా వరకు బ్యాడీగి మార్కెట్ అనేది చాలామందికి తెలియకపోవచ్చు. మన ఆంధ్రాలో అయితే సెవెంటీ పర్సెంట్ నాకు తెలిసి తెలియదైతే భావిస్తున్నా. కర్నూలు, ఆ ఉరవకొండ, కళ్యాణదుర్గం ఆ ఏరియాలో మాత్రమే తెలుసు. మిగతా ఏరియాల్లో నాకు తెలిసి పెద్దగా తెలియకపోవచ్చు అయితే నేనైతే భావిస్తున్నా. ఇంకా రైతు మిత్రులు చాలా వరకు వ్యాపారస్తులకు మొన్న జరిగిన సంఘటన చాలా భయం వేసింది. వాళ్ళని కొడతారేమనే ఫీలింగ్లో వాళ్ళు కూడా ఉన్నారు. పోలీసులను కొట్టకుండా నా దృష్టిలో వాళ్ళని కొట్టింటే బాగుండేమో. కొంతమంది అయినా కొంతమందిని అట్లా మీరు మాకు మంచి రేట్ వేయించచ్చు కదా, మమ్మల్ని తీసుకురమ్మన్నారు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే, నాకు తెలిసి బ్యాడిగిలో చేస్తారో నాకు తెలియదు కానీ గుంటూరుకి ఎవరైనా ఫోన్ చేసి అన్న మన దగ్గర ఈ కాయలు ఉన్నాయంటే ఈ బ్యాడీ కాయలనే కాదు, అక్కడ జరిగే మార్కెట్ కంటే రెండు వేలు ఎక్స్ట్రా చెప్తారు. చెప్పి అక్కడ తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తావన్నా ఈరోజు మార్కెట్ డౌన్ అయింది, ఇదే వర్షం చెప్తారు. రైతు మిత్రులు ఏం చేస్తారు, అబ్బా మార్కెట్ డౌన్ ఉంది కదా, లేకపోతే అన్న ఇరగదీస్తాడేమో. మార్కెట్ లేనిది ఎవ్వడేమి ఇరగదీయడు. అక్కడ ఉన్న కమిషన్ ఏజెంట్లంతా గుంటూరులో ఉన్నంత ఫ్రాడ్ నాకు తెలిసి ఇండియాలో ఎక్కడ ఉండదని అయితే నేనైతే భావిస్తున్నా. చాలా వరకు మార్కెట్లో మంచి రేటు మంచి రేటు అమ్ముతారో అమ్మరో తర్వాత విషయం పక్కకు పోగొడితే మార్కెట్లో చాలా వరకు అయితే మాత్రం ఎక్కువ శాతం గుంటూరు మార్కెట్లో మోసమే ఉంటుంది. నాకు తెలిసి బ్యాడిగి మార్కెట్లో నైంటీ పర్సెంట్ ఉండదని అయితే నేనైతే భావిస్తున్నా. ఒక టెన్ పర్సెంట్ నాకు చెప్పిన కంప్లైంట్లు రెండు ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు. అవి రెండు కూడా నేను మీకు ఒక వీడియోలో చెప్తా. ఎందుకంటే గుంటూరు గురించి చెప్పిన తర్వాత బ్యాడిగిలో నాకు తెలిసి మోసం అనేది పెద్దగా ఉండదు. ఆడ మోసం అనిపించింది అక్కడ కింద ఉన్న కాయల్ని కొంచెం వాళ్ళను కొంచెం అవన్నీ తీసుకోవడం అంటే బస్తాల్లో ఎక్కువ వేయకపోవడం, రకరకాలు కొన్ని కొన్ని కంప్లైంట్లు ఉన్నాయి. అవన్నీ ఒక వీడియోలో చెప్పుకుందాం. రైతు మిత్రులందరూ నా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలామందికి మన ఛానల్ రీచ్ అవ్వాలి అని అంటే మీరందరూ సపోర్ట్ చేయాలి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే నా మన ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేకపోతే కొంచెం కష్టకరంగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి దగ్గర దగ్గర ఒక ఐదు వందల కిలోమీటర్లు వెళ్ళింటా, ఐదు వందల నుంచి ఐదు వందల యాభై కిలోమీటర్లు వెళ్ళి అక్కడి నుంచి వీడియో చేయడం అంటే కూడా చాలా వరకు కష్టంగానే ఉంటుంది. కాబట్టి మీరు నా కష్టానికి ఫలి ఫలితంగా మీరు లైక్ చేయాలి, షేర్ చేయండి. ఒక రోజుకు నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు నన్ను ఇష్టపడే వాళ్ళు ఒక ఇరవై నుంచి మీ గ్రూప్లలో యాడ్ చేస్తే తెలియని వాళ్ళకి తెలుసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సమాచారాన్ని తెలుసుకుంటారని అయితే నేనైతే భావిస్తున్నా. మనమైతే బండి ఎవరైతే ఇచ్చారో వాళ్ళ దగ్గరికి దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళ షాప్ దగ్గర, అన్న పేరు ముత్తు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు వేరే యూట్యూబ్ వాళ్ళు కూడా వచ్చారు. అర్గా వాళ్ళు కూడా వీడియో తీసుకుంటా ఉన్నారు.
బ్యాడీగి మార్కెట్లో టెండర్ ఫారం వచ్చిన తర్వాత ఏమేం చేస్తారనేది కూడా అదొక వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అది ఖచ్చితంగా రేపు ఉదయమా లేకపోతే ఈరోజు సాయంత్రం అప్లోడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ రావాలి అని అంటే మీరు సపోర్ట్ చేయాలి. నాకైతే సపోర్ట్ చేస్తారని అయితే భావిస్తున్నా. ఈ సమాచారం అంతా తెలుసుకొని మీకు చెప్పడం అనేది నా యొక్క బాధ్యత, నా కర్తవ్యంగా నేను ఎందుకంటే ఛానల్ రన్ చేస్తున్నా కాబట్టి మీకు అన్ని విషయాలు తెలియచేయాలి కాబట్టి ఖచ్చితంగా అన్ని విషయాలు తెలియజేస్తా. అది ఒక నా యొక్క బాధ్యతగా నేనైతే భావిస్తా. ఎందుకంటే రైతులకు సమాచారం ఇస్తే నాకు దానికంత సాటిస్ఫాక్షన్ ఏది ఉండదైతే నేను భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. సబ్స్క్రైబ్.